సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఏపీలో కురిసిన భారీ వర్షాలు తీవ్ర విషాదాన్ని తెచ్చిపెట్టాయి. ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఎంతో మంది నిరాశ్రయులుగా మారిపోయారు. కట్టుబట్టలతో ఇంటి నుంచి బయటకొచ్చారు. భారీగా ప్రాణనష్టం జరిగింది. ఇప్పటి వరకు భారీ వర్షాలకు పద్నాలుగు మంది చనిపోయారు. విజయవాడలోని మొగల్రాజపురంలో కొండచర్యలు విరిగిపడి ఆరుగురు, ఇతర ఘటనలో పలువురు ప్రాణాలు విడిచారు. బుడమేరు వరద ఉధృతికి గుణదలలోని విజయనగర్ కాలనీకి చెందిన తండ్రి కొడుకు మరణించడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఇంకా చాలా మంది గల్లంతయ్యారు. పలువురు గాయపడ్డారు కూడా. ఎన్నో కుటుంబాలు తీవ్ర శోకంలో మిగిలిపోయాయి. చాలా చోట్ల ఆయన వారి జాడ తెలియక వారు ఏమయ్యారో అనే బాధతో కుటుంబ సభ్యులు అల్లాడిపోతున్నారు. అయితే కొందరిని వరద మళ్లీ కలుపుతోంది. తాజాగా తప్పిపోయిన ఫ్యామిలీ మెంబర్స్ మళ్లీ కలవడంతో తాజాగా విజయవాడలో భావోద్వేగ దృశ్యాలు నెలకొన్నాయి. విజయవాడ సింగ్ నగర్ను వరద ఏ స్థాయిలో చుట్టుముట్టిందో తెలిసిందే. జలదిగ్బంధమైంది సింగ్ నగర్. ఈ క్రమంలోనే ఓ కుటుంబ సభ్యులు చెల్లాచెదురయ్యారు. ఎవరు ఎక్కడున్నారో తెలియదు, ఏమయ్యారో తెలియదు. తండ్రి ఆచూకీ తెలియక కొడుకు, కొడుకు ఆచూకీ తెలియక తండ్రి రెండు రోజుల నుంచి దిగులు చెందుతూనే ఉన్నారు. చివరికి నేడు ఒకరినొకరు కలుసుకున్నారు. కొడుకును చూసిన వెంటనే తండ్రి చిన్నపిల్లల్లా బోరున విలపిస్తూ హత్తుకున్నాడు. కుమారుడు కూడా తీవ్ర భావోద్వేగానికి గురై తండ్రి గుండెలపై వాలాడు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తండ్రి కొడుకుల ప్రేమ, అనుబంధం ప్రతి ఒక్కరి మనసును హత్తుకుంటోంది. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.